హాయ్ గైస్, నేను దేని గురించి అయితే వీడియో తీస్తున్నా మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు. అంటే మన యూట్యూబ్లో లక్షలు అంటే చూపిస్తారు కదా, లక్షలు వస్తున్నాయి వేలు వస్తున్నాయి అని. అది మన నిజంగానే వస్తాయా లేవా, మన వాటికి ఎంత ఫీడ్ పెట్టాలి ఏంది అని మొత్తం ఈ వీడియోలో చెప్తాను నేను. ఒకవేళ మీకు నా వీడియో నచ్చినట్టయితే ఎవరికైనా షేర్ చేయండి. అంటే ఇప్పుడు మనం యూట్యూబ్లో చెప్తారు కదా లక్షల లాభం, లక్షలు వస్తాయి, 2 లక్షలు 3 లక్షలు. ఇప్పుడు మనం లక్షల గురించి మాట్లాడు, లక్షలు పెద్ద పెద్ద పెడతారు చూడండి. అంటే లక్షల షెడ్డులు వేసి కోళ్ళు బాగా తెచ్చి 1000 2000 కోళ్ళు. ఇప్పుడు దాని గురించి చెప్తున్నా. ఇప్పుడు ఒకటి ఏంటంటే, ఇప్పుడు మనం ఒక 2000 కోళ్ళు తెచ్చుకున్నాం అన్న, అంటే కోడి పిల్లలు 70 రూపాయల కోటి. ఓ 2000 కోళ్ళు తెచ్చుకున్నాం అంటే ఇది ఆడి ఇవి అంటే అవి సగం ఇవి సగం. 2000 కోళ్ళు 70 రూపాయలు అంటే 1,40,000 రూపాయలు అవుతాయి. అవి మనకు ఒక్క కోడి పిల్ల నుంచి మన 6 నెలలు అంటే 4 నెలలు, 4 నెలలు వేసుకోలే అంటే 6 నెలలు, 6 నెలల సమయంలో అది అంటే రోజుకు ఒక 10 గ్రాములు. 10 గ్రాములు అంటే ఎట్లా ఈజీగా తింటాయన్న కోళ్ళు. 10 గ్రాములు, 10 గ్రాములు అంటే ఒక రోజుకు వచ్చేసి 2000 కోళ్ళు, అంటే 2000 కోడి పిల్లలు తెచ్చిన కోడి పిల్లలుగా కోడి పిల్లలు. ఒక్కో కోడి పిల్ల 10 గ్రాములు తిన్నా కానీ ఒక నెల రోజులకు 2000 అంటే 200 కిలోలు. 200 కిలోలు అంటే 4 బ్యాగులు. అవి ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు 4 నెలలకు, 4 నెలలు అంటే 120 రోజులు. 120 ఇంటూ 200 కిలోలు మనకి ఏం లేదన్నా 24 అంటే 24,000 కిలోలు. 24,000 కిలోలకు మనకి ఎన్ని బ్యాగులు పడుతాయి అంటే 480 బ్యాగులు పడతాయి. ఒక్క బ్యాగ్ కాస్ట్ వచ్చేసి 2000 వేసుకోర్రి. ఏమన్నా గన్నిగాన బ్యాగులు తీసుకుంటారు కాబట్టి 2000 ఎత్తారు, 2000 అనుకోర్రి. 2000 అంటే 480 బ్యాగులు, ఒక్క బ్యాగు 50 కిలోలు, 24,000 కిలోలు మొత్తం. వాటికి 24,000 కిలోలకు ఒక బ్యాగు 2000 కూడా వేసుకున్నా కానీ మనకు 9,60,000 రూపాయలు అవుతుంది ఫీడ్కి. ఫీడుకు ఇప్పుడు మనం తెచ్చిన దానం మొత్తం 11 లక్షల రూపాయలు. ఇప్పుడు మనం సపోజ్ ఏం చేద్దాం, ఇప్పుడు ఒక 4 నెలలు అయింది, 4-5 నెలలు అయింది అనుకోర్రి. ఇప్పుడు పుంజులు అనేవి ఉంటాయి. ఆ పుంజులు ఎట్లా సేల్ చేస్తూనే ఉంటారు. ఒక్క పుంజు ఒక 600 అంటే కిలోన్నర అట్లయితే 600 వస్తాయి. ఒక 1000 కోళ్ళు 600లకు అమ్ముకున్నా కానీ మనకు 6 లక్షల రూపాయలు వస్తాయి. ఇంకోటి వచ్చేసి మనకి ఇప్పుడు 1000 కోళ్ళు 1000 పెట్టెలు ఉంటాయి. అవి గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు ఒకటి 30 రూపాయలు ఒకటి అమ్ముకుంటున్నాయి. 1000 కోళ్ళు కాబట్టి 1000 కోళ్ళు, 1000 కోళ్ళు అంటే 10,000 గుడ్లు ఎట్లా పెడతాయి.
ఆ గుడ్లకు ఒక 3 లక్షల రూపాయలు, ఆ కోడి గుడ్లకు 3 లక్షల రూపాయలు వస్తాయి. ఇక లేదు పిల్లలైనాక అమ్ముకుంటారు కదా, వాళ్ళకి ఏంటంటే 10,000 పిల్లలు, 10,000 పిల్లలు ఇంటూ 70, 7 లక్షల రూపాయలు. ఆ 7 లక్షల పిల్లలు వెళ్ళాక ఈ పిల్లల్ని అంటే ఇప్పుడు మన గుడ్లు పెట్టిన పెట్టెలు కూడా అమ్ముకుంటా అంటే అవి ఒక 1000 ఇంటూ 400. ఎట్లా పిట్ట ఎట్లా ఒక కోడి పెట్ట వచ్చేసి మనకు కిలో కిలో ఒక 100, కిలో 200, అంతకుమించి అయితే వెయిట్ ఎక్కువ పెరిగాయి. అంటే ఇప్పుడు మన నార్మల్గా ఇట్లా మన కోళ్ళు ఉంటాయి కదన్న, ఇలాంటివి చదువుకుంటాయి. ఒక పెట్ట 400 అంటే 400 కిలో వేసుకున్నా కానీ 1000 పెట్టెలు అబ్బో 4 లక్షలు వస్తాయి. ఇవి లెక్క చేసుకుంటే మనకి ఏంటంటే మనకు మొత్తం మనం పెట్టుబడి పెట్టిందేమో 11 లక్షలు, మన అమ్మితే లాభం వచ్చింది మొత్తం 15 లక్షలు. 15 లక్షలు అంటే మనకు అంటే మొత్తం పెట్టుబడి వేగంగా మనకు వచ్చిన లాభం 15 లక్షలు. 15 లక్షలకి మనం 11 లక్షలు తీసేసినా కానీ మనకు 6 లక్షలు మిగులుతాయి. ఇక లేదు కొంతమంది ఏం చేస్తారు అంటే కొద్దిగా ఎకరాలు బాగున్న వాళ్ళు, అంటే ఇంత పెద్ద పెట్టుబడి పెట్టిన వాళ్ళు కొద్దిగా ఖాళీ జాగా చూసుకుంటారు. దీనికి 9,60,000కి మనం ఒక సగం తీసేసిన 4,30,000. 4,30,000 అంటే మనకు అంటే దానికి దానా అంత పోకపోయినా సగం పోయినా కానీ అంటే ఇప్పుడు 4,30,000 అంటే దానం ఏందనుకోర్రి, మనకి ఎంత మిగులుతుంది? 10,30,000 మిగులుతుంది. దానం మనకు 10,30,000 అంటే లాభం వస్తుంది. మనం పెట్టుబడి పెట్టింది ఎంత? 4 5 5,80,000. 5,80,000 పెట్టుబడి పెడితే 10,30,000 మిగులుతుంది. అంటే దానం కొద్దిగా అట్లా తక్కువ ఖర్చు పెడుతుంది. దానం ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనకి చిన్న దాంట్లో కూడా అంతే, ఒక 100 కోడి పిల్లలు తెచ్చుకున్నా కానీ మన దానం గిన్నె చూసుకుంటే 1,36,000 రూపాయలు అయింది మనకు. దాంట్లో మొత్తం దాని మీద నడిపితే మనకు 51,000 మన మీద లాస్ అవుతున్నాం. ఇంకా అట్లా చూసుకుంటే మనకు అందుకని తక్కువలో ఫీడ్ అంటే తక్కువ ఫీడ్ పెట్టుకుంటే మనకు ఏంటంటే కొద్దిగా ఖాళీ జాగా ఉంచుకొని ఖాళీ జాగాలో పొద్దున్న సాయంత్రం పెట్టుకొని అంటే ఇట్లా ఈ షెడ్యూల్లో ఉంచుకుంటే అప్పుడు దానా ఖర్చు మిగులుతుంది, మనకు లాభాలు వస్తాయి. ఇక లేదు మొత్తం నేను దాని మీద పెంచుతా, బరువు పెరగాలి, తొందరగా పెరగాలి, తొందరగా వెయిట్ రావాలంటే నాటుకోళ్ళు అంత ఈజీగా వెయిట్ రావు.
దానికి అట్లా వెయిట్ రావాలనుకుంటే మన ఖర్చు లాభం తక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువ ఉంటుంది. మనం ఎందుకంటే షెడ్ పెట్టేది కోళ్ళు పెంచుకొని అమ్ముకుంటానికి, దానికి వెయిట్ కూడా రావాలి. వెయిట్ మనం ఎక్కువ పెట్టుకుంటుంటే రోగం వచ్చినా కానీ ఇక రిస్క్ పని అదంతా. మన న్యాచురల్ పెరుగుతూనే అవి కూడా కొద్దిగా ఆరోగ్యంగా ఉంటే మంచిగా పెరుగుతాయి, మనకు కూడా లాభం వస్తాయి. ఇప్పుడు ఇది అమ్ముడు కొనుడు పక్కన పెడితే మనకి ఇప్పుడు దీంట్లో ఎదురయ్యే కథలు ఎట్లుంటాయంటే, మనం కోళ్ళు తెచ్చుకుంటాం, కోడి పిల్లలు తెచ్చుకుంటాం, కొత్త కొత్తగా షెడ్ పెట్టి కోడి పిల్లలు తెచ్చుకుంటాం. ఒకవేళ ఎవరికైనా మీరు ఇక్కడ బయట లోకల్ ఏడ దొరకకపోతే షెడ్ల కింద తెచ్చుకుంటారు. ఒక 100 కోడి పిల్లలు తెచ్చుకుంటారు. దాన్ని బ్రూడింగ్ వాళ్ళు ఇస్తారు, మనం ఇచ్చుకోవాలన్నా అంటే కొన్ని ఇచ్చినవి ఉంటాయి, కొన్ని ఇయ్యనివి ఉంటాయి. మనకి ఏం లేదన్నా ఒక వారం రోజులు పిల్లలు తెచ్చుకుంటే కొద్దిగా మనకు కూడా అలవాటు అయినట్టు ఉంటుంది, అట్లుంటుంది. అంటే దాన వేసి మంచిగా పెంచుకుంటే నడుస్తుంది. ఇక మనం ఏం లేదు అన్న నాకు ఒక్కరోజు పిల్ల కావాలంటే అది మన చేతిలో బతకదన్న ఉత్తర డబ్బులు పెట్టు ఖర్చు. ఇప్పుడు నేను పెట్టి 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలలకే నాకు ఏడలేని రోగం తిరుగుతుంది. నేను 40 కోళ్ళు అంటే నాకు జరిగిన అనుభవం గురించి చెప్తున్నా మీకు. అక్కడిక్కడ పెట్టెలు జమేసి, ఆ కోళ్ళు జమేసి, మా ఇంటి దగ్గర ఒక 15 ఉన్నాయి, అవన్నీ జమ చేసి మొత్తం అన్నీ పెట్టుకున్నా. పెట్టుకున్నాక నాకేం ఫస్ట్ ఒక నెల 2 నెలల దాకా కొత్త కొత్త మురిపం పెట్టుంటే మంచిగా పొద్దున్న సాయంత్రం ఎప్పుడు దాంట్లోనే ఉంటుండే. ఫోన్లు చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ గుడ్లు పెట్టినా గుడ్లు పెట్టలే ఏంది ఏం కథ అన్నీ చూసుకుంటూనే ఉన్నా. 40 కోళ్ళు తెస్తే ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు అంతా కొడితే 30 పిల్లలు 30 ఉన్నాయి మొత్తం. మీకు కనబడుతూనే ఉంటాయి కోళ్ళు, ఎక్కడ కనబడాయి చిన్నవి అవి ఇవి ఆడోటి ఈడోటి. అవి ఏంది అంటే షెడ్యూల్ పెంచేసరికి వాటికి పిచ్చిలేసి వాటి వాటి పొడుచుకుంటున్నాయి, మొత్తం ఈకలు పీకేసుకుంటున్నాయి, మొత్తం మాంసం బయటకు తీస్తున్నాయి. ఎందుకంటే అవి రూమ్ బయట పెరిగినాయి, రూమ్లో పెరగడానికి అవి పిచ్చిలు ఎత్తుంది. మనం ఏంటంటే వాటికి తిండి గిండి అన్నీ కరెక్ట్ చూసుకున్నా కానీ అవి ఏంటంటే రూమ్లో వేసేసరికి మొత్తం పిచ్చి పిచ్చి చేస్తున్నాయి మొత్తం కోళ్ళని. అందుకని ఇడిచిపెడుతున్నాయి, ఏ టైం చూస్తలేను ఏం చూస్తలేను. అవి ఇడిచిపెడితే ఆ గోడలు దునికి అటు దునికి పారిపోతున్నాయి, ఆ కుక్కలు పట్టుకుంటున్నాయి. అట్లా ఇప్పుడు 7-8 పిల్లలు అటు కుక్కలకు ఈ కోళ్ళు పొడుచుకొని తిరుగుడుకు ఆగమవుతున్నాయి. ఏదో యూట్యూబ్లో చూసి లక్షల సంపాదన అనగానే ఉరికొచ్చి పెట్టుడు అయితే కాదన్న, దానికి అంత రిస్క్ ఉంటుంది అంటే ఘోరం రిస్క్ ఉంటుంది. నాకే బిల్డింగ్ ఎక్కడెక్కడ చేయలేక నాకే యాష్టకత్తుంది, నీళ్ళు పోసి పెట్టిపోతున్నాం అంతే. అంతా యాష్ట అంటే యాష్ట కాదు, గుడ్లు పెడితేనేమో గుడ్లు వల కొట్టుకొని తాగుతున్నాయి, కోళ్ళు లోపల ఉంటే పొడుచుకొని అవి అవి పొడుచుకొని మొత్తం తోళ్ళు గీళ్ళు అనేవి కుట్టున్నాయి. బయటకి ఇద్దామంటేనేమో కుక్కల బాధ, లోపల నుంచి వీడి బాధ.
ఇగో కనబడుతుందా? వాటి ఎక్కితే కథం అటు ఇటు దుంకుంటా చూస్తాయి, అటు ఇటు ఎటు దుంకుదామా చూసుకుంటా ఉంటాయి. అందుకని కొద్దిగా ఫ్రీ ఇడిసే పెడదామంటే ఫ్రీ ఇడిసే పెడితే నీ బాధ గోడ ఎక్కు దునికిపోతే ఏ కుక్కలు పట్టుకుంటే ఏమో. ఇప్పటికైతే నేనైతే ఏం మందులు పోయలేదు, ఏం పోయలేదు. పిల్లలు కూడా ఉన్నాయి, 9 పిల్లలు ఏమున్నాయి. మందులు గిందులు ఏమున్నాయి కానీ నాకు నా కోళ్ళ షెడ్లో. కానీ ఇవే బాధ, అవి పొడుచుకున్నాడు ఇవి పొడుచుకున్నాడు అట్లా ఇట్లా అవిటితోనే బాధ నాకు. మనం ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక 100 కోడిపిల్లలతో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అంటే అనుకుంటారు కదా కొంతమంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకటే వీడియోలో అన్న మీరు డబ్బులు బాగా ఖర్చు పెట్టి ఆ వీడియో ఈ వీడియో అది ఇది చూసే కానీ ఒక్క వీడియో చూసి ఒకటి దాంట్లో ఇన్ఫర్మేటివ్ మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకుంటే బాగుంటుంది. 10 వీడియోలు చూసి దాంట్లో ఇట్లా చేస్తుంది అట్లా చేస్తా అట్లా చేస్తా ఇట్లా చేస్తా అవన్నీ పెట్టుకోకూడదు అన్న. మీరు డబ్బులు ఉత్తా ఖర్చు పెట్టుకోకూడదు. నాకు ఏర్పడుతుంది నేను పెట్టుకున్నందుకు, అందుకని మీకు అన్ని లెక్కలు కూడా చెప్పుకుంటుంటున్నా. మీకు స్టార్ట్ చేయాలనుకుంటే కొద్దిగా ఇప్పుడు చెప్తా ఒకటి, అంటే ఇంతకుముందు అది ఇది చెప్పిన పెద్దవి 100 కోడి పిల్లలు 200 మన బడ్జెట్లో కొద్దిగా తక్కువ ఏంటంటే ఓ 100 కోడి పిల్లలు తెచ్చుకుందాం అన్న 70 రూపాయలు కొట్టు అనుకో. లేకపోతే మీ దగ్గర పాత కోళ్ళు పెట్టెలు గిట్టెలు ఉంటాయి, ఏందో ఒక 10 పెట్టెలు ఉన్నా సరిపోతాయి. 100 గుడ్లు వెళ్తాయి, 100 పిల్లలు వెళ్తాయి. 100 పిల్లలు పెట్టుకొని సాదుకోరు. 100 పిల్లలు అంటే ఒకవేళ బయటకు వెళ్ళి తెచ్చుకుంటేనేమో 7,000 రూపాయలు అవుతాయి. మన అయితేనేమో ఏం ఖర్చు ఉండదు. ఒకవేళ బయట తెచ్చిన దాని గురించి అంటే బాగా మంది బయట దొరికితే 100 పిల్లలు కావాలంటే మనకు ఈజీగా మన చేతికి రావన్న. ఎందుకంటే 100 పిల్లలు రావాలంటే నానా కష్టాలు ఉన్నాయి. దానికి 100 గుడ్లు పెట్టినారంటే దానికి సగం పొడుచుకొని తాగుతాయి, సగం పిల్లలు చచ్చిపోతాయి, అవన్నీ మనకు రావు. ఒకవేళ బయటకు వెళ్ళి తెచ్చుకుంటే కనుక 100 పిల్లలకు 7,000 రూపాయలు. మనం ఫీడింగ్ చూసుకుంటే మన అంటే పొద్దున అంటే ఇప్పుడు పొద్దున అంటే 8, 9, 10 కానీ అంటే పొద్దున ఇడిచ పెడతారు, కొంతమంది సాయంత్రం ఇడిచ పెడతారు. పొద్దున్న ఇడిచ పెడితే సాయంత్రం డైరెక్ట్గా మనకు అమ్ముకున్నాడు ఆ టైం అయితేనేమో మనకు అంటే కొద్దిగా దానా పోసుకుంటే ఎట్లా ఉంటుంది దానా పొద్దున్న రాత్రి అని ఒక 5 కిలోలు వేసుకుందాం అన్న. అంటే మొత్తం 100 కోళ్ళకు 100 పిల్లలకు 100 పిల్లలకు 5 కిలోల లెక్క వేసుకున్నా కానీ మనకు 5 కిలోల లెక్క 120 రోజులు అన్న, అంటే 4 నెలలు. 4 నెలలకు మనకు 600 కిలోలు కావాలి. 600 కిలోలు, 600 కిలోలు అంటే మనకు ఎన్ని బ్యాగులు పడతాయి అన్న? 12 బ్యాగులు పడతాయి. ఒక బ్యాగ్ వచ్చేసి 2000. 2000 అంటే 2000 ఇంటూ 12 బ్యాగులు 24,000 రూపాయలు అవుతాయి.
అంటే మొత్తం మనం 4 నెలలకు డైరెక్ట్ 4 నెలలకు అట్లా ఇస్తాను. నేను ఏమీ వేయలే అంతగానం. అంటే ఒక 10 గ్రాములు అన్న 10 గ్రాములు పెద్దగా అయ్యే వరకు అంతే తింటుంది, ఇంకెక్కువ తింటుంది. ఒక చెటాకంటేనే 50 గ్రాములు, 10 గ్రాములు అంటే తినదు అన్న కోడి, కోడి పిల్ల కానీ కోడి కానీ 10 గ్రాములకు వేసుకుందాం 24,000. అవి పెద్దగానే అనుకోర్రి, పెద్దగా అయినాక మనకేంది, ఇప్పుడు 100 కోళ్ళు తెచ్చినాం, దాంట్లో ఒక 50 పుంజులు ఉండొచ్చు, 50 పెట్టెలు ఉండొచ్చు. ఓ 50 పుంజులు అమ్ముకుందాం, ఎట్లా కిలోన్నర అట్లా ఇట్లా అవుతాయి. అంటే కొద్దిగా ఒక నెల అంటే కొద్దిగా ఒక 5 నెలలు అట్లా టైం పడుతుంది. 50 ఇంటూ 600 వేసుకుందాం, ఎంత మనకు వచ్చే లాభం 30,000. అంటే మనం కొద్దిగా కొంత తొందర అమ్ముకోవచ్చు, పండగలకు అమ్ముకోవచ్చు. పండగలు ఉన్నప్పుడు రూపాయి అటు ఇటు రేటు పెరుగుతుంది, లేనప్పుడు రూపాయి తగ్గుతుంది. మనం అందరూ 30,000 వేసుకుందాం, కిలోకి 600 లెక్క పుంజులు. ఇప్పుడు పెట్టెలు ఉంటాయి, 50 పెట్టెలు ఉంటాయి. 50 పెట్టెలు ఏం లేదన్నా గుడ్లు పెడితే అవి 500 గుడ్లు పెడతాయి. 500 పిల్లలు వెళ్తే మనకి ఎంత వస్తాయి? 15,000 వస్తాయి. ఇక లేదు నేను 70 రూపాయలు 60 రూపాయలు అమ్ముకుంటా, ఈ పిల్లలు వచ్చినాక అమ్ముకుంటే నీకు ఈ 15,000కు అంటే గుడ్లు పోతాయి. నీకు పిల్లల్ని అంటే ఒక వారం రోజులు పెంచి అమ్ముతే కానీ 70 రూపాయల లెక్క నీకు 35,000 వస్తాయి. గుడ్లు అమ్ముతేనే 15,000 వస్తాయి. గుడ్లు పిల్లలు వెళ్ళిన తర్వాత అమ్మితే నీకు 35,000 వస్తాయి. 35,000 గుడ్లు అమ్మినాక మళ్ళీ నువ్వు అంటే ఈ పెట్టెలు అమ్మేసి మళ్ళీ కొత్త బ్యాచ్ చేసుకుందాం అనుకుంటే మళ్ళీ ఈ పెట్టెలు అమ్మేస్తే నీకు 20,000 రూపాయలు వస్తాయి. ఇప్పుడు మనం ఈ పెట్టెలు ఇప్పుడు పుంజులు అమ్మినాం 600 కిలో, అవే 30,000. గుడ్లతో అమ్మినాం అంటే ఓన్లీ గుడ్లతోని ఫస్ట్, అంటే గుడ్లతో అమ్మితే ఎంత మిగులుతుంది, గుడ్లతో అమ్ముతాం 15,000 వస్తాయి. తర్వాత మనం పెట్టెలు అమ్ముతాం 20,000 వస్తాయి. మొత్తం ఎంత 65,000. మనం దాంట్లో పెట్టుబడి పెట్టింది ఎంత 31,000 పెట్టుబడి పెట్టినాం. మనకు వచ్చిన లాభం 34,000 రూపాయలు. అంటే 4 నెలలు ఒక నెల అటు ఇటు అవుతుంది. మొత్తం మనకు 34,000 రూపాయలు లాభం వస్తుంది. ఒకవేళ పిల్లలు తీసినాక అమ్మినాం అనుకోర్రి, మనం ఇప్పుడు పిల్లలు అమ్మినందుకు అవి 35,000, అంటే 500 పిల్లలు అమ్మినందుకు 70 రూపాయలు కూడా అవి 30,000. తర్వాత 600 అంటే 600 లెక్క కిలో అమ్ముకున్న 50 కోళ్ళకు 30,000 వస్తాయి. పెట్టెలకు 20,000. మొత్తం ఎంత 85,000 రూపాయలు. దాంట్లోకి పెట్టుబడి 31,000 తీయంగా మనకు 54,000 రూపాయలు మిగులుతాయి.
4 నెలలకు 100 పిల్లలకు మనకు గుడ్లతోనైతేనేమో 34,000, పిల్లలు వెళ్ళినాక అమ్ముకుంటే 54,000. ఇవి వెళ్తాయి, ఎప్పుడు వెళ్తాయి మనకి లాభాలు ఎప్పుడు వస్తాయి? 54,000, 1,00,000 రూపాయలు. మనం పొద్దున్న సాయంత్రం కోళ్ళను చూసుకుంటా, కోళ్ళ దాన వేసుకుంటా, కోళ్ళకి ఏమైంది, కోళ్ళు గుడ్లు పెట్టినాయా లేదా, కోళ్ళు గుడ్లు పగలగొడుతున్నా లేదా, కోడికి ఏమైనా పెయిన్ వచ్చిందా లేదా, ఇవన్నీ చూసుకున్నప్పుడు మనకి ఇంత లాభం వస్తుంది. మన ఉత్తనే షెడ్ వేసేసి ఒక 100 200 పిల్లలు వేసేద్దాం, అవి దానిలో పోతే అదే తినుకుంటూ పెరుగుతుంది. అదంతా కాదన్నా మన నాటుకోళ్ళు పెంచాలంటే అంత ఈజీ ఉండదు. బాయిలర్ కోళ్ళ లెక్క మనం ఇంజక్షన్లు వేసి పెడితే దానా గిన్నె వేసినట్టు అట్లా కుదరదు. ఇక బాయిలర్ కోళ్ళు ఒక్క రోగం వచ్చిందంటే ఉన్నాయి మొత్తం మంద మంద చచ్చిపోతాయి. నాటుకోళ్ళు అంటే కొద్దిగా ఒకటి ఒక లుక్కు ఉంది కానీ ఇంకో దానికి అంటకముందే మనం మారేయచ్చు. చూసింటే అంటే రోగం చూసింటే ఒకదాన్ని చూసేస్తే దాని చెట్ల కింద బయట వేస్తే, అంటే బయట అంటే ఏదో ఆ రోగం వచ్చిందే తీసి బయట పడుతున్నామంటే నడవదన్న. అవి మూగజీవులు, వాటిని అంతగానం ఏం చేయొద్దు. వాటికి ఏంటంటే కొద్దిగా రోగం వచ్చింది దానికి మెడిసిన్ గిడిసిన్ వేస్తే నీకు కూడా కొద్దిగా ఏంటంటే ఈ మెడిసిన్ ఎత్తి కోడిపిల్ల బతికిందా లేదా అని నీకు కూడా అర్థమవుతుంది. పుస్తకం పారేసినావు అనుకో, అది ఎటో పోతుంది, ఉంటుందో 2 రోజులు బతుకుతుంది, చచ్చిపోతుంది. నువ్వు ఒక మెడిసిన్ వేసినావు అనుకో, అరే ఇది మెడిసిన్తో బతుకుతుందా బతుకుతలేదా, ఇంకోటి తెచ్చి వేద్దాం అన్నట్టు ఇంకో కోడి పిల్లకి వచ్చినప్పుడు అట్లా చూసుకోవచ్చు. ఇప్పుడు అనుభవం అనుభవం అంటారు, అనుభవం ఎట్లా వస్తుంది అన్న? చూసి చేసుకుంటేనే వస్తుంది అనుభవం. ఏదో మన వీడియోలు చూడంగానే అన్న గిట్ల చేసిన గిది అంటే వాళ్ళు చేసేది వాళ్ళ వాళ్ళ కోడికి వచ్చిన రోగానికి వాళ్ళు చేస్తారు, నీ కోడికి వచ్చింది వాళ్ళకేం తెలుసు అన్న? తెలియదు. ఇప్పుడు మన డాక్టర్ దగ్గరికి పోయినా కానీ ఏ డాక్టర్ దానికే చూస్తాడు. అంటే దాని మందులు బట్టి మనం ఒకటి ఏంటంటే పారేయకుండా చేయకుండా దానికి ఏం రోగం వచ్చింది ఏందని చూసుకొని పెట్టుకుంటే మనకు మంచిగా ఉంటుంది. మనకు కూడా ఒకవేళ అట్లా రోగం ఒక్కొక్కడి ఇప్పుడు ఒక్కొక్కడికి వచ్చింది, ఒకసారి ఒక 10 కోళ్ళకి వస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తావు? అన్నీ పడతావు, 10 కోళ్ళు పడతావా? అట్లా ఏ రోగానికి వచ్చింది దాన్ని తగ్గకపోతే ఇంకో మందు తెచ్చి ఒకదానికి పోసి అట్లా దేనికి తగ్గుతుందో అప్పుడు ఆ మందు తీసుకొచ్చి పోతే మన కోళ్ళు సేఫ్ ఉంటే మనకు కూడా పెట్టుబడి పెట్టినందుకు కొద్దిగా ఊపిరి తీసుకున్నట్టు ఉంటుంది. లేకపోతే ఊపిరి ఆగిపోయిన పని అవుతుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే బాగా పెట్టుబడి పెట్టకుండా మీకు అంత పెద్ద అనుభవం ఉంటే, లేకపోతే చేతిలో అంతగానో పైసలు ఉంటే పెట్టుర్రి, పెద్దవి పెట్టుర్రి. లక్షలలో షెడ్లు వేసి ఏంది ఒక్క షెడ్లో ఒక 3,000 4,000 కోళ్ళు అట్లా పెంచుకుంటే పెంచుకోర్రి. కానీ ఉత్తమ మాత్రం మనం సంపాదించిన పైసలు మొత్తం దీనికే పెట్టేసి అని అంటే నడవదన్న. అవి ఏంటంటే ఊపిరున్న పానమున్న జీవులు అవి. మనం కూడా అంతే. ఇప్పుడు ఒక బండికి పెట్టినాం, అది ఇంకో 20 సంవత్సరాలు అయినా కానీ అట్లే ఉంటుంది. ఏదో ఇట్లా ఏదో రిపేర్ చేస్తే చక్కగా అవుతుంది. కానీ అట్లా కాదు, ఎప్పుడు దేనికి ఏమైంది తెలియదు, ఏం చేసేది తెలియదు. కొద్దిగా పెట్టుబడి తక్కువ పెట్టుకోర్రి, లాసులు కాకుర్రి.
నా వీడియోలలో ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది నేను. మీరు మాత్రం లాస్ కాకూరన్న అవి ఇవి చెప్పిన మాటలని పెట్టుకుంటే కొద్దిగా చిన్నగా పెట్టుకోర్రి. నేను ఎందుకంటే యూట్యూబ్లో చూస్తున్నారు లక్షలు 20 గుడ్లతోని 10 లక్షలు సంపాదించిన, 60 గుడ్లతో 40 లక్షలు అంటే నేను చెప్తున్నా, దాంట్లో ఏం పెట్టలేదు తమ్నేలు. కానీ కొంతమంది పెడుతుర్రు ఏంది 50 కోళ్ళతో నెలకు 60,000 70,000. 50 కోళ్ళతో నా దగ్గర ఉన్నాయి అన్న 30 కోళ్ళు. నాకు ఇప్పటికి 2 నెలల ఒక్క రూపాయి సంపాదన, నాకే రోగం తిరిగి ఏ కోడిపిల్లకి ఏమైందో ఏందో అని. ఇప్పుడు ఇవాళ ఒక కోడిపిల్ల కోళ్ళు కొడుతుంటే దాని తోక మొత్తం కొరికినాయి, దాన్ని తీసుకుపోయి మళ్ళీ కింద కమ్మిన. అంతకుముందుకు ఒక కోడిపిల్ల గట్లయింది, తీసుకుపోయి కింద కమ్మేసరికి కథ అది చెట్టు మీద వండుకున్నట్టుంది, ఎలుకనో పిల్ల ఎత్తుకపోయినట్టుంది దాన్ని. ఇప్పటికైనా 2 నెలలు సాధబట్టి. మళ్ళీ నాది ఏంది, నా వీడియో కూడా ఉంటుంది చూడరు, ఒక దాన వీడియో ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీ ఇంతవరకు చూస్తున్నా లేదో కానీ దాంట్లో రూపాయి ఖర్చు ఏముండదు. మీరు చూడు ఆ వీడియో. నేను రూపాయి దానం ఖర్చు లేకుండా నాకు రూపాయి లాభం వస్తలేదు. వాళ్ళు 2003 ఒక్కో కిలోకు 45 రూపాయలు 50 రూపాయలు పెట్టి దానా పెడుతుర్రు. వాళ్ళకి ఎట్లా వస్తుందో నాకైతే అర్థమవుతలేదు. కానీ చెప్పమంటే నేను ఇప్పుడు నేను కూడా చెప్పినా అన్న, 100 కోడి పిల్లలకు మీకు పెట్టుబడి గిట్టుబడి అన్నీ పోగా 54,000 వస్తాయని. 54,000 ఎట్లా వస్తాయి నీకు? 54,000 రావాలంటే నువ్వు ఎంత కష్టపడాలి, ఎట్లుంటుంది అనుకుంటున్నావు? 54,000 ఇప్పుడు నీ నోటితో చెప్తున్నా, నీ ఇప్పుడు అంతా నోటితోనే చెప్తున్నా. నీ నోటితో చెప్పినట్టు నీకు అక్కడ జరగదు కదా. ఇప్పుడు నీ షెడ్ వేసుకుని ఉన్నా, నాకు జరిగే సమస్యలు జరుగుతూనే ఉన్నాయి. 40 గుడ్లు ఎత్తే 10 పిల్లలు వెళ్ళినాయి, అంటే 12 గుడ్లు మిగిలినాయి. 40 గుడ్లు మొత్తం పొడుచుకుని తాగినాయి. 18 పిల్లలు ఉన్నాయి. 18 పిల్లలకి ఇప్పుడు 13 పిల్లలు ఉన్నాయి. 18 పిల్లలు, 5 పిల్లలు కథం. ఒకటి కూడా దానికి అటు దొరుకుతున్నాయి. ఇయ్యాలని ఒక కుక్క అందుకొని పోయింది ఒక కోడి పిల్ల. నా బాధ నాకు తెలుస్తుంది. ఈ నీ వీడియోలు చెప్తున్నట్టు నాకు అంతగానో ఏమంటారు, నీ ఇప్పుడు వీడియోలు చెప్పినట్టు లాభం నాకు ఏం రాదన్న. అంటే లాభం ఉంటుంది, కానీ అది ఎప్పుడు ఉంటుంది? మనం అన్నీ చక్కగా సెట్ చేసుకుని అన్నీ ఏం రాకుండా ఏం చేయకుండా ఏం పిల్లి, కానీ అదంతా మనతో కాదన్న. అంటే అంతా మనతో కాదంటే షెడ్డు గిడ్డు ఏసుడు గీసుడు అంటే సాధారణ లేను. ఒకటి ఏంటంటే ఏ కొన్ని దావనయ్య కూడా బతకాలంటే అదంతా మనతో కాదు. పోయేటివి పోతే ఉండే ఉంటాయి. ఇక ఉన్న వాటితో లాభం అంతేగాని మనం చెప్పినట్టు లెక్కలు చెప్పినట్టు అంత ఈజీ ఏముండయి. మన మాటలు చెప్పినంత పని అంత ఏం ఈజీ ఉండదు. మన పనిని బట్టే మనకు ఫలితం దక్కుతుంది. అంతేగాని ఈ మాటలతో మనం ఏమంటారు పెద్ద మాటలతో కోటలు కడతావా అన్నట్టు. ఆ పని చేస్తేనే కోటలు కడతాం కానీ మనం మాటలు చెప్పుకుంటుంటే కోటలు కావు, ఆ ఇటుకలు కూడా మోయం. కానీ నేను చెప్పేది అయితే అదన్నా, మీరు దయచేసి మీరు పెట్టుబడి బాగా పెట్టుకుని లాసులు మాత్రం కాకుండా, ఎంతోమంది పెట్టిన నాటుకోళ్ళ షెడ్లు బాగా మంది లాస్ అయ్యారు. ఒకసారి లాస్ అయిన వాళ్ళని అడుగుర్రి, అన్న ఏందన్న ఏం కథ ఏంది ఎట్లుంటుంది ఏందని. నేను పెట్టకుర్రి అని చెప్తలేను, పెట్టుమని కూడా చెప్తలేను. ఏంటంటే కొద్దిగా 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 రిస్క్ అంటే రిస్క్ మామూలుగా ఉండదు వీటిలలో. నీకు బయట ప్లేస్ ఉందా పెట్టుకోరు, పెట్టుకొని చూసుకుంటూ ఉండు. కనీసం ఒక్కరైనా ఉండాలి కోళ్ళను చూసుకుంటానికి. మనం పెట్టుబడి పెట్టినాక పోతున్నాం అనుకుంటే మాత్రం నడవదన్న. ఇది మనం మూడు రోజులు పందిరేసి కూర పెట్టుకున్నట్టు ఆ పనులు మాత్రం చేయకూడదు. మంచిగా పెట్టిన కాడికైతే మంచిగా పెట్టుకొని మంచిగా చూసుకుంటారు. లాభాలు ఉంటాయి, ఉండే అంటలేను కానీ ఉంటాయి, కానీ దానికి తగ్గ రిస్క్ కూడా ఉంటుంది. ఆ రిస్క్ కూడా తీసుకుంటా సాధించుకుంటా అనుకుంటే పెట్టుకోర్రి. ఏదో కొత్త కొత్త మురిపెంలో పెట్టుకొని నా లెక్క మాత్రం చేసుకోకుర్రి. కొత్త మురిపెం నేను కూడా గట్ల చేసిన ఎవరిదాకా చెప్పినా కదా, అట్లా లాసులు మాత్రం కాకుర్రన్న. మీకు ఎన్నిసార్లు రిక్వెస్ట్ ఎందుకు చేస్తున్నా అంటే, అంటే మీ లాభపడితే నాకేం రాదన్న, మీరు నాకేమి ఇయ్యరు. మీరు నష్టపోయినా కానీ నేను మాత్రం మీకు రూపాయి ఇయ్యను. ఎందుకంటే అది ఉన్నది. లాసులు కాకూడదని ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నేను అవుతున్నా నాకు తెలుసు. ఎందుకంటే షెడ్ పెట్టినా కూడా నాకు కొద్దిగా ఉన్నది, కొద్దిగా నా అనుభవం. ఇప్పుడు 2 అయ్యి 3 నెలలు నడుస్తుంది కావచ్చు కోళ్ళ షెడ్ పెట్టి, అందుకనే చెప్తున్నా. ఇక మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటాను. ఎందుకంటే నా వల్ల ఒక లాస్ కావద్దని ఇంతవరకు కూడా ఏ తమ్మునేలో కూడా అన్న లక్షలు సంపాదించిన అది సంపాదించిన అని పెట్టలేదు. ఎందుకంటే లాస్ అయ్యి ఏం చెప్పాలన్నా, లాస్ అయ్యి అంటే ఒక్కొక్క రూపాయి కష్టపడి సంపాదిస్తే ఏర్పడితే చెమట చొక్క ఆడితే అప్పుడు మనం పెట్టుకునే ఉంటే అప్పుడు మనకు ఆలోచన వస్తుంది మనకి. ఎందుకంటే వెనక ముందు ఇచ్చేటోళ్ళు అవి ఇవి ఎవ్వరు ఉండరు. మనం మనం చేసుకోవాలి, లాస్ వచ్చిన మనం భరించుకోవాలి. అందుకని కొద్దిగా చిన్నగా పెట్టుకోరు అంటున్నా. నేను మొత్తానికి పెట్టుకోవద్దంటలేను, చిన్నగా పెట్టుకోరు, చిన్నగా స్టార్ట్ చేసుకోరు. ఒకవేళ మీ లక్కు మీకు అదృష్టం ఉందంటే మీరు తెచ్చిన 20 కోడి పిల్లలతోనైనా కానీ వందల వేల పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కాదు పిల్లల్ని చేసుకోవచ్చు, కోళ్ళను పెంచుకోవచ్చు. అట్లా చేసుకోరు కానీ బాగా పెద్ద మొత్తంలో చేసుకోకూడదు, లాస్ మాత్రం కాకూడదు. నేను పదే పదే అదే మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇక మాదే మా తాతలు వాళ్ళు వీళ్ళు మాకు సంపాదించింది ఏం లేదు, ఏదో ఉన్నదంటే మాది మేము చేసుకుంటాం. అందుకనే చెప్తున్నా ఈ మాటలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అన్న. Thank you all, love you, bye. Thank you all, love you, bye.